ప్రజల పక్షం విలువల వృక్షం ఈనాడు స్వర్ణోత్సవాన్ని ఆ సంస్థ జిల్లా కేంద్రాల్లో ఘనంగా జరిపారు. కార్యాలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఉద్యోగులంతా చైర్మన్ రామోజీరావుకు నివాళులర్పించారు. యాభై ఏళ్ల పండుగ సందర్భంగా ఈనాడుతో తమకున్న అనుభవాలను పంచుకున్నారు.
సామాన్యుడి గొంతుక ఈనాడు స్వర్ణోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. తెలుగు రాష్ట్రాల్లోని యూనిట్ కార్యాలయాల్లో ఉద్యోగులు వేడుకలు నిర్వహించారు. ఈనాడు పురిటిగడ్డ విశాఖలో విశ్రాంత ఉద్యోగులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈనాడు ఆవిర్భావ సమయంలోని అనేక మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. శ్రీకాకుళం యూనిట్ కార్యాలయంలో ఉద్యోగులంతా కలిసి రామోజీ ఫిలిం సిటీలోని వేడుకలను వర్చువల్ విధానంలో వీక్షించారు. అనంతరం ఒక్కొక్కరు సంస్థతో వారికున్న అనుభవాలను పంచుకున్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం యూనిట్ కార్యాలయంలో ఉద్యోగులంతా రామోజీరావు కోసం రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం అంతా కలిసి ఓ ఫోటో తీసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం యూనిట్ కార్యాలయంలోని సిబ్బంది చైర్మన్ రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత ఈనాడుతో వారికున్న మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. విజయవాడ యూనిట్ కార్యాలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఉద్యోగులంతా చైర్మన్ రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కోసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. గుంటూరు యూనిట్ కార్యాలయం ప్రారంభించినప్పుడు రామోజీరావు ఉద్యోగులతో కలిసి దిగిన ఫోటోలను ప్రదర్శించి అలనాటి మధుర స్మృతులను పంచుకున్నారు. ఒంగోలు యూనిట్ కార్యాలయంలో సీనియర్ ఉద్యోగులు జ్యోతి ప్రజ్వలన చేసి సంస్థతో వారికున్న అనుభవాలను పంచుకున్నారు. నెల్లూరు యూనిట్ కార్యాలయంలో ఉద్యోగులంతా ఒకచోట చేరి రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన వేడుకలను వర్చువల్ విధానంలో వీక్షించారు. తిరుపతి యూనిట్ కార్యాలయాన్ని మామిడి తోరణాలతో అలంకరించారు. సిబ్బంది అంతా చైర్మన్ రామోజీరావుకు నివాళులర్పించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన పదవీ విరమణ పొందిన ఉద్యోగులు సంస్థతో తమకున్న అనుభవాలు పంచుకున్నారు. అనంతపురం ఈనాడు యూనిట్ కార్యాలయంలోని సిబ్బంది రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంతా కలిసి గోల్డెన్ జూబ్లీ గుర్తుగా ఓ ఫోటో తీసుకున్నారు. కడప యూనిట్ కార్యాలయంలో సిబ్బందంతా రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన వేడుకలను వర్చువల్ విధానంలో వీక్షించారు. కర్నూలు యూనిట్ కార్యాలయంలో విశ్రాంత, ప్రస్తుత ఉద్యోగులు సంస్థతో వారికున్న అనుభవాలను పంచుకున్నారు. ఈనాడు అర్ధశతాబ్ది వేడుకలను తెలంగాణలోనూ ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ సోమాజిగూడలోని ఈనాడు ప్రధాన కార్యాలయంలో రామోజీరావుతో ఉన్న అనుబంధం గురించి సీనియర్ ఉద్యోగులు నెమరు వేసుకున్నారు.
కరీంనగర్ యూనిట్లో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించి దివంగత చైర్మన్ రామోజీరావుకు కొద్దిసేపు మౌనం పాటించారు. హనుమకొండ కార్యాలయంలో ఈనాడు విజయ ప్రస్థానాన్ని సంస్థ కుటుంబ సభ్యులంతా వీక్షించారు. ఈనాడు యాభై ఏళ్ల పండుగని భద్రాచలంలోని సరోజమ్మ వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఆశ్రమం నిర్వాహకురాలు అక్కడి వృద్ధులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. మహబూబ్ నగర్ కార్యాలయంలో ఉద్యోగులంతా సంస్థతో వారికున్న అనుబంధాన్ని పంచుకున్నారు. సూర్యాపేట కార్యాలయంలో ఉద్యోగులు మిఠాయిలు పంచుకొని సంస్థతో వారికున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ప్రముఖ లీఫ్ ఆర్టిస్ట్ గుండు శివకుమార్ రావి ఆకులపై రామోజీరావు, ఈనాడు, ETV, యాభైవ ఈనాడు స్వర్ణోత్సవం అని వివిధ రూపాల్లో చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలిపారు.